ఎంతటి అందమైన విశాలమైన కళ్ళున్నా ఆ కళ్ళ కింద నల్లటి మచ్చలు ఏర్పడితే ఆ అందమంతా పోతుంది. అలాంటప్పుడు పాలపొడిలో కీరాదోస రసం కలిపి కంటి కింద రాసుకుని పది నిమిషాల తర్వాత కాటన్తో తుడిచేసుకోవాలి. ఇలా తరచూ చేస్తుంటే మంచి ఫలితం మీరే చూస్తారు. అరచేతుల్లో వేళ్ల చివర పగుళ్ళు ఏర్పడ్డాయా? అయితే అవి తగ్గడానికే ఈ చిట్కా. గ్లిజరిన్ అలాగే నిమ్మరసం ఈ రెండింటిని సమపాళ్లల్లో తీసుకుని దానిలో నాలుగైదు చుక్కలు రోజ్ వాటర్ కూడా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అరచేతులకి వేళ్లకి పట్టించి అరగంట సేపు ఉంచి తర్వాత కడిగేసుకోవాలి. ఇలా రోజు చేయడం వల్ల పగుళ్ళు తగ్గిపోతాయి. ముఖంపై ఏర్పడే ముడతలు తగ్గిపోవడానికి ఈ చిట్కా. కొన్ని బాదం పలుకులు, పాలు కలిపి పేస్ట్లా చేసుకోవాలి. దీనిలో కాస్తంత గ్లిజరిన్ కూడా కలుపుకుని దీన్ని ముఖంపై మసాజ్ చేసుకుంటే ముఖంపై ఏర్పడిన ముడతలు తగ్గిపోయి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. రోజు తులసాకుల్ని నోట్లో వేసుకుని నవలడం వల్ల హెపటైటిస్, టైఫాయిడ్ లాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. An apple a day keeps a doctor away అంటారు. అంటే రోజుకొక యాపిల్ తీసుకుంటే డాక్టర్తో పనుండదు అని దీని అర్థం. యాపిల్ ఆరోగ్యానికే కాదు, చర్మ సంరక్షణకి కూడా చాలా మంచిది. యాపిల్ గుజ్జుని ముఖానికి అప్లై చేసుకుని ఐదు పది నిమిషాల తర్వాత కడిగేసుకోండి. ఇలా తరచూ చేయడం వల్ల ముఖం మీద ముడతలు రాకుండా ఉంటాయి. అలాగే చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. కరివేపాకు త్వరగా పాడవకుండా ఉండాలంటే కరివేపాకుల్ని తడి లేకుండా ఒక సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేస్తే కరివేపాకు ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది.
మీ Abhiruchi.